టిఎస్ఆర్టీసీ సూర్యాపేట డిపో తరఫున అందరికీ మనవి చేస్తున్నాం. కార్తీక మాసం సందర్భంగా పంచరామాల క్షేత్రాల గురించి ప్రత్యేక బస్సు నడుపుటకు ఈ సదస్సు ఏర్పాటు చేసినాం. ఈ పంచరామాలు కార్తీక మాసంలోనే వస్తుంది. కేవలం సంవత్సరానికి వచ్చే కార్తీక మాసంలో పంచరామాలు అనగా మన ఆంధ్రప్రదేశ్లో అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట ఈ అను ఐదు పంచక్షేత్రాలు ఒకే రోజు సోమవారం నాడు ఐదు క్షేత్రాలు దర్శనం చేసే అవకాశం ఉంటుంది. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాం.
సార్, ఈ కార్తీక మాసంలో శివుణ్ణి పంచరామాల క్షేత్రాలను దర్శించుకోవడం అంటే కాశీ క్షేత్రం దర్శించుకున్న క్షేత్రం మనకు పుణ్యం లభిస్తుందండి. ఈ పంచరామ క్షేత్రాలు అంటే మనకు అమరారామము, భీమారామం, సోమ సోమారామం, క్షీరారామం, ద్రాక్షారామం, కుమారారామం అని ఈ ఐదు పుణ్యక్షేత్రాలండి. ఈ ఐదు పుణ్యక్షేత్రాలు కూడా కార్తీక మాసంలో విశేషమైన సోమవారం రోజున మనము మన ఆర్టీసీ తరఫున ఒక బస్సు ప్రొవైడ్ చేసి మనం దర్శింపజేస్తున్నామండి. ఈ భక్తులందరూ కూడా ఈ సదుపాయాన్ని ఎందుకు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. బస్సు ఏంటంటే మనకు ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరుతుంది. సోమవారం ఉదయాన్నే మూడు గంటలకు అమరారామం చేరుకుంటు అమరావతి చేరుకుంటుంది. అమరావతి తర్వాత మనము భీమవరం, భీమవరం తర్వాత పాలకొల్లు, పాలకొల్లు తర్వాత ద్రాక్షారామం, తర్వాత చివరికి మనము సామర్లకోటకి వెళ్ళేసి రాత్రి పది గంటల వరకు అన్ని దర్శనాలన్నీ మొత్తం ఐదు పుణ్యక్షేత్రాల దర్శనం చేయడం జరుగుతుందండి. అంటే ఒకే రోజు ఈ ఐదు పుణ్య పుణ్యక్షేత్రాలు చేసుకోవడం అనేది ఒక అత్యంత దుర్లభమైనది. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇలాంటి అంటే అవకాశం రాదు. ఈ అవకాశం ఏంటంటే మన టీఎస్ఆర్టీ ఈ రెండు సోమవారాలు అత్యధికంగా భక్తులందరూ వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి విచ్చేసి ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. పెద్దలకు వచ్చేసి పద్దెనిమిది వందల టికెట్ అండి, పిల్లలకు వచ్చేసరికి తొమ్మిది వందల రూపాయల టికెట్ అండి. సో ఈ అవకాశాన్ని అందరూ మరోసారి ఉపయోగించుకోవాలని కోరుకుంటూ thank you అండి.
గరుడవేలు గుట్కా, రైట్. చెప్పు, అట్నే చెప్పు. ఇంకా
ఇది వచ్చేసి pain relief oil sir.
Pain relief oil. ఇది ఏం చేయాలి? రుద్దాలా?
నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోవాలి.
రుద్దాలి. ఓకే. ఇదేంటిది?
ఇది దురదలకు పనిచేస్తుంది సార్.
దురదలకు ఏం చేయాలి? తినాలా?
ఇది గోరువెచ్చని కప్పు వాటర్లో కలుపుకొని తాగేసేయాలి.
తాగేసేయాలి. ఇదేంటిది?
ఇది వామ్ సార్. గ్యాస్ ట్రబుల్ ఉన్న, కడుపు ఉబ్బరం ఉన్న పనిచేస్తుంది.
ఇదేంటిది?
ఇది సునామాకు.
సునామాకి. ఇదేం చేస్తుంది?
తర్వాత దానిలో కరక్కాయ పొడి కలుస్తుంది. దానివల్ల మోషన్ ఫ్రీ అయిపోతుంది.
అయిపోతుంది. ఇంకా చూద్దాం, ఆయన చెప్పని, ముందు ఆయన చెప్పని.
ఇది కూడా సంజీవని గుట్టికనే సార్. ఇది బ్యాక్ పెయిన్కి సంబంధించి గోళీ.